హలో,
అన్నా లోపలికి రా అన్నయ్య.
నిన్నంత ఇంటికాడ ఉన్నట్టు వెళ్ళా ప్రార్థన చేసి.
హలో.
సార్ చెప్పండి సార్, అసలు పట్టాభిషేకం గురించి.
ఈ పట్టాభిషేకం గురించి మాట్లాడాలి అని అంటే చాలా నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో బాధ్యత వహించి మొత్తం ఈ కార్యక్రమం అంతా కూడా తన భుజస్కంధాల మీద వేసుకొని మొత్తం ఆంధ్రప్రదేశ్లో లేకపోతే తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జేఏసీ నాయకులను, మరి ముఖ్యంగా మహారాజశ్రీ శ్రీకృష్ణ దేవరాయల యొక్క పదవ పట్టాభిషేకానికి ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానితులు ఆహ్వానించబడ్డారో వారందరి తరపున, మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులు, జేఏసీ నాయకులు అమ్మ అమ్మ నాయుడు శ్రీనివాస నాయుడు గారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
శ్రీనివాస్ గారు
నేను మొదటిసారి ఈ యొక్క కార్యక్రమం రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క ఇక్కడికి వచ్చిన మన ఏంటి స్పందన అడిగారు కాబట్టి నా స్పందన తెలియజేస్తున్నాను. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో మేము లేము, మీరు లేరు, ఎవరు లేరు. కానీ ఇక్కడ జరుగుతున్న ఈ యొక్క ఈ మహావేడుక ఈ కార్యక్రమం చూస్తుంటే శ్రీకృష్ణదేవరాయలే ఇక్కడ ఆయన విజయనగర సామ్రాజ్యంలో ఆ సింహాసనం మీద ఎలా కూర్చొని ఆసీనులై పరిపాలన చేశారో అలాగే కూర్చున్నటువంటి ఫీల్ అయితే నాకు కలిగింది. నిజంగా శ్రీకృష్ణదేవరాయలు చూసినటువంటి ఫీల్ అయితే నాకు కలిగింది. ముందుగా నా పేరు చెప్పలేదు, నా పేరు డాక్టర్ శ్రీను, రాజమండ్రి మాది. నేను గాడ్ గాడ్ సర్వెంట్గా కూడా ఉన్నాను, అలాగే సోషల్ వర్కర్గా ఉన్నాను. ఒక సీసీఎం చారిటీ Rajahmundry నుంచి వచ్చానండి.
ఎక్కడి నుంచి వచ్చారు sir?
సీసీఎం చారిటీ చారిటీ కూడా నాకు ఉంది. అలాగే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమం రావడం అనేది చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, మాటల్లో చెప్పలేనిది. Thank you very much.
Okay sir, thank you.
Thank you.
ఈ రోజున మన కులం తరపున పోరాడి ఇంత కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అందరికీ మరొకసారి నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అయితే ఎంతమంది ఎంత పోరాటాలు చేసినా ప్రతి మనుషులు చైతన్యం రావాలి. ఉమ్మడిగా ఉంటే దేన్ని ఏదైనా కుటుంబం అయినా నలుగురు కలిసి లేకపోతే కుటుంబం అయినా కూలిపోయింది. కులం కూడా అంతే. ఆ రోజున రంగా గారు చనిపోవటానికి ఆయన వెంట ఒక యాభై మంది ఉంటే ఈరోజు చనిపోయే పరిస్థితి వచ్చేది కాదు. ఆయన ఒక నిరాహార దీక్ష చేస్తే మీరు ఇళ్ళలో వెళ్ళి పడుకున్నారు. రిజర్వేషన్ లేని కుటుంబం కులం ఏదన్నా ఉంది అంటే అది మన ఓసీ కులమే. ఐక్యత లేని కుటుంబం ఉందంటే అది మన ఓసీ కులమే. ఎక్కువ మెజారిటీ ఉన్న కులం అంటే మన ఓసీ కులమే. పూర్తిగా అన్యాయమే జరుగుతుంది ఈ కులానికి. ఇక నుంచి అన్నా లేవండి, నువ్వు బాగుపడితే నేను చూడలేకపోతాను, నేను బాగుపడితే చూడలేకపోతే, ఇదంతా దరిద్రం. కాస్త మైండ్ పెట్టి ఆలోచించి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా చైతన్యం రావాలి. దారుణంగా ఉంది నాకైతే. ఒక ఆవేశం ఏడుపు తప్పితే మాట కూడా రావట్లేదు. చాలా చోట్ల చూస్తున్నా, అరే చిన్న చిన్న కులం వాళ్ళు ఐక్యతగా ఉండి మాకు రిజర్వేషన్, కులాలన్నీ సమానం అంటారు. సమానమైనప్పుడు రిజర్వేషన్ ఎందుకు చెప్పండి? ఈ రోజు నా భర్త చనిపోతే నేను కష్టపడి చదువుకున్నా, నేను నాకంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఉద్యోగం వచ్చింది. నాకేది కులం ఓసీ కాబట్టే కదా. అయినా కూడా నేను బాధపడుతున్నా, నాకు ఈ కులమే కావాలి, ఇంకో బిజినెస్ చేసుకుంటా. ఈ కులం గొప్పతనం అలాంటిది. కానీ ఈ కులాన్ని చూస్తున్నా చాలా దారుణంగా బాధేస్తున్నా. ఒక ఫంక్షన్కి వెళ్తే పరిగెత్తున్నారు, ఏరు అసలు జనం.
ఏరి జనం చెప్పండి. నాకు ఆవేశంలో నేను చాలా కోల్పోతున్నాను, నాకు మాట్లాడాల్సిన చాలా ఉన్నాయి, నేను చాలా కోల్పోతున్నా ఆవేశంలో. ఎంత వాడికి ఎంత వాడికి అండి, ఒక పుల్ల ఉంటే ఎవరు ఇరిచేస్తారు, నాలుగు పుల్లలు కలిసి ఉంటే ఎవరటో ఎవరల్లా కాదు. అరే పాకిస్తాన్ వెళ్ళి ఇద్దరు ఆడపిల్లలు వెళ్ళి పాకిస్తాన్లో యుద్ధం చేస్తే ఇక్కడున్న కులానికి కలిసి ఉండడానికి ఏం మాయరోగం అండి? ఇద్దరు ఆడపిల్లలు ఎందుకు ఇద్దరు ఆడపిల్లలు పాకిస్తాన్లో యుద్ధం ఎందుకు చేశారు? మన హిందుత్వం అనేది అవమానించడానికే కదా. అలాంటిది ఆడపిల్లలు ధైర్యంగా వెళ్ళి యుద్ధం చేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు కలిసి ఉండలేరా? ఇది నేను చాలా వాటికి నేను బాధాకరం అమ్మా, నాకు మాట్లాడే స్టేజ్ కూడా రావట్లేదు.
Okay. Okay. Thank you.
మారాలి, ఇంకా మారిపోతే ఎవరు ఎవరి కుటుంబాలు కూలపరుచుకున్నట్టే అయింది.
Thank you. Okay. Thank you.
రెండు మాటలు అయిపోయింది. వస్తున్నాడు, ఒక్క నిమిషం.
గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు నసీర్ గారు శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ప్రతిష్టకు ఎటువంటి ప్రోత్సాహమైనా నేను కల్పిస్తాను, మీరందరూ ఐక్యతగా ఉండండి అన్నారు. ఎందుకంటే నేను జనసేన పార్టీ నగర కార్యదర్శి, తూర్పు నియోజకవర్గ ఆఫీస్ ఇన్ఛార్జి. మా ఎమ్మెల్యే గారు ఒక మాట అన్నారంటే అసలు ఎట్టి పరిస్థితుల్లో తప్పుకోరు. మీరు ఈ ప్రోగ్రాంకి వారు రావటం, ఈ మాట ఇవ్వటం, రాబోయే కాలంలో మనకి శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం స్థాపించడం జరుగుతుందని నేను తెలియపరుస్తున్నాను.
Thank you.
దాని గురించి.
శ్రీనివాస్ నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. పాపం ఆయన ఒక నెల రోజుల నుంచి నిద్రాహారాలు మానేలా ఇంతమంది జనాన్ని గ్యాదర్ చేయటం, ఈ పట్టాభిషేకం ఇంత ఘనంగా జరిపించడం చాలా అభినందనీయం.
Okay madam. Thank you. Start Naveen.
Srikrishna Srikrishna ఓట శ్రీకృష్ణదేవరాయలు గారి ప ఐదు వందల పదహారవ పట్టాభిషేకాన్ని ఈరోజు గుంటూరు నగరంలో కాపు జేఏసీ చైర్మన్ మన అమ్మ శ్రీనివాసనాయుడు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు నాయకులను ఒక చోటికి చేర్చి శ్రీకృష్ణదేవరాయలు గారి అభిమానులను ఒక ఒక చోటికి చేర్చి వారిని గురించి మామూలుగా జయంతులు, వర్ధంతులు, పట్టాభిషేకాలు నిర్వహించడం వారి యొక్క కీర్తిని, గొప్పతనాన్ని తెలియజేయడమే కాకుండా వారి యొక్క ఆశయాలకు, వారి చరిత్రను, వారి వారి పోరాట పటిమకు, వారి చరిత్రకు జీవం పోసి వారి ఆశయాలను మున్ముందు ముందుకు తీసుకెళ్లాలని, వాళ్ళను స్ఫూర్తిగా తీసుకోవాలని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. శ్రీకృష్ణదేవరాయలు గారి పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగినది. ఈరోజు అమ్మ శ్రీనివాస నాయుడు గారి ఆధ్వర్యంలో విజయవంతమైందని చెప్పుకోవాలి. ఈరోజు ఇటువంటి కార్యక్రమం చేయటం చాలా అరుదుగా ఉంటుంది. ఎందుకంటే ఒక పెళ్లి చేయటానికి ఎంతోమంది సహకరిస్తారు. అటువంటిది పది పెళ్ళిళ్ళతో సమానమైనటువంటి కార్యక్రమాన్ని అమ్మ శ్రీనివాస నాయుడు గారు చేపట్టి ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కాపు జేఏసీ సంఘం సభ్యులందరూ కలిసి వారి కాపు సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. నా పేరు శివనాగేశ్వరరావు వీరెళ్ళ, సినీ దర్శకులు.
Thank you sir.
ఈరోజు కాపు సంఘం నాయకులుగా అమ్మ శ్రీనివాసరావు గారు పెట్టిన ప్రోగ్రానికి ఇది పదో సంవత్సరం మేము జరుపుకుంటున్నాం. పోయిన సంవత్సరం వర్షంలో కూడా చేసాం, ఈ సంవత్సరం కూడా బాగా జరిగింది. ప్రతి సంవత్సరం శ్రీకృష్ణదేవరాయల కార్యక్రమానికి వస్తున్నాం. అందరూ ఎక్కడెక్కడో వచ్చి బాగా కలుస్తున్నారు. బ్రహ్మాండంగా కలిసి మాట్లాడుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేస్తున్నారు. అలానే మా ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి చేసి భోజనాలు చేసి హ్యాపీగా ఇళ్ళకెళ్తాం జరుగుతుంది. ఈ ఈ యొక్క విగ్రహం గుంటూరులో ఏర్పాటు చేయడానికి కూడా నిందాక ఎమ్మెల్యే గారు కూడా సహకరించారు. జై కాపు. నా పేరు ఎర్రంచెట్టి నాగరాజు, కొప్పురావూరు, Khaleel.
Thank
Okay.
ఈ రోజున శ్రీకృష్ణదేవరాయల కీర్తి ప్రతిష్టలు భావితరాలకు తెలియజేసేందుకు కాపు జేఏసీ రాష్ట్ర చైర్మన్ అమ్మా శ్రీనివాస నాయుడు గారు గుంటూరులో తలపెట్టిన ఈ శ్రీకృష్ణదేవరాయ పదో పట్టాభిషేక వేడుక అంగరంగ వైభవంగా కాపు యువత అంతా కూడా పాల్గొని విజయవంతం చేసినందుకు కాపులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే భావితరాలకు శ్రీకృష్ణదేవరాయల చరిత్ర తెలిసేందుకు స్కూల్లో పాఠాలుగా కూడా పెట్టాలని, అలాగే ప్రభుత్వం కూడా శ్రీకృష్ణదేవరాయల జనన మరణాలను అధికారికంగా నిర్వహించాలని ఈ ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటూ కాపుల కాపుల ఐక్యత వర్ధిల్లాలి. నా పేరు ముత్యాల పోస్ కుమార్, తూర్పుగోదావరి జిల్లా కాపు జేఏసీ చైర్మన్.
thank
Devarayalu గారి పట్టాభిషేక మహోత్సవ సందర్భంగా సన్మాన కార్యక్రమం చేస్తున్నారు.
సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్ చెప్పండి ఈ ప్రోగ్రామ్ గురించి.
అంటే నేను గత ఇరవై సంవత్సరాలుగా కాపు సామాజిక వర్గంలో సేవలో ఉన్నాను. తర్వాత మేము ఇదే జిల్లా తెనాలి దగ్గర ఈమని గ్రామం. నేను బిఏ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. అమ్మ శ్రీనివాస నాయుడు గారు నాకు మూడు సంవత్సరాలుగా పరిచయము. ఈ సంవత్సరమే హైదరాబాద్ హైటెక్ సిటీలో యశోద ఆడిటోరియంలో కాపు ఆత్మీయ సమ్మేళనం జరగడం జరిగిందండి. ఆయన నాకు ప పరిస్థితులు అంటే పనులు ఒత్తిడి ఉన్నా కానీ ఆయన పర్సనల్ రిక్వెస్ట్ చూసి తప్పకుండా వస్తానని రిప్లై ఇచ్చాను. మాట నిలుపుకునే మనిషి కాబట్టి రాగలిగాను. రాబట్టే నేను ఇంతమంది తెలియగలిగాను. బట్ ఒకటండి, నేను స్పిరిచువాలిటీ నెక్స్ట్ స్టెప్ యోగా అండి. ఓకే, ఈ రెండిట్లో ఉన్న వాళ్ళకి అహంకారం కానీ స్వార్థం కానీ అంటే పర్సనల్ విషయాలు ఉండాలి, మిగతా వాటి విషయంలో కానీ గర్వం కానీ ఉండవు. ఆ విషయంలో నేను పూర్తిగా ఉంటాను. తర్వాత నా వంద రూపాయల్లో నలభై రూపాయలు సేవకే వినియోగిస్తానమ్మా. ఓకే, ఈ విషయం చూసుకున్నట్టయితే కుల మత జాతి వర్గ వర్ణాలు భేదం లేకుండా వెళ్తున్నాను. నా యోగా గురువులు సద్గురువులు నాకు పూర్తిగా నా వెనక ఉంటారు. ప్రజాభిమానమే పూర్తి అభిమానం. ఇప్పుడు ఒక పాయింట్ చెప్పి మీ క్వశ్చన్కి అవకాశం ఇస్తున్నాను. విశ్వంలో ఫస్ట్ ఇట్లా అంటాము. ప్ర ఇప్పుడు పరిపాలకులు అనేవాళ్ళు ప్రజాసేవ చేయాలి కానీ పరిపాలన కూడదు. ప్రపంచం తెలుసుకోవాలి. మీ మీ ప్రశ్న
ఓకే సార్, thank you చాలా. Thank you so much.
right అమ్మా.
అందరికీ సన్మాన కార్యక్రమం చేస్తున్నారు.
సార్ నమస్తే సార్. చూస్తున్నట్లయితే ప్రోగ్రాం మొదటి నుంచి అంతిమ వరకు మీరు కూడా సార్తో తోడుండి నడిపించినట్లు మేము చూస్తున్నాము. అసలు ఈ ప్రోగ్రామ్కి ఎంతమంది వచ్చారు, ఎప్పటి నుంచి జరుగుతుంది చెప్పండి సార్.
సుమారు రెండు వేల మంది, మూడు వేల మంది దాకా వచ్చారు.
ఓకే
ఈ చేసి బాగా బాగా నెల నుంచి కూడా బాగా కష్టపడుతున్నాము. బాగా మా చైర్మన్ గారు కూడా బాగా కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారు, ఇది ఈ స్టేజీకి. ఇంతే చెప్తున్నాను.
okay sir, thank you, thank you so much.
మన కాపు జేఏసీ అమ్మ శ్రీనివాస నాయుడు తరఫున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మన యొక్క నాయకులు అంటే శ్రీకృష్ణదేవరాయల యొక్క పట్టాభిషేకం అనేది మనకి చాలా విశిష్టమైనటువంటి రోజు. ఆ రోజులో ఇవాళ ఈరోజు ఈ కార్యక్రమం మనము మన అమ్మ శ్రీనివాస నాయుడు గారు ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్పతనం. ఈ అమ్మ శ్రీనివాస నాయుడు గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం గొప్పతనం ఎందుకు చేశారంటే, ప్రతి విలేజ్లో ఉన్నటువంటి, ప్రతి నగరంలో ఉన్నటువంటి, ప్రతి స్టేట్లో ఉన్నటువంటి కాపు సంఘం ఏదైతే ఉందో ఈ రాయలవారు సంస్థానం, ఇది రాయలవారి సంస్థానం ఇక్కడి నుంచి పుట్టింది కాదు, ఎక్కడి నుంచో పుట్టింది రాయల సంస్థానం. ఆ రాయలవారి యొక్క సంస్థానంలో వారు ఎన్నో రకాలుగా ఎన్నో దేశాలని పాలించి, ఎన్నో రాష్ట్రాలను పాలించి, ఎన్నో రకాలుగా ఈ కాపు సమాజంలో ఉన్నటువంటి కాపుల్ని ఇది చేసుకొని కాపుల్ని ఇది చేసుకొని రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి మహానుభావుడు మన శ్రీకృష్ణదేవరాయలు గారు. అలాంటి శ్రీకృష్ణదేవరాయలు గారు ఇవాళ మనం ఘనంగా మనం పట్టాభిషేకం పదో పట్టాభిషేకం మనం చేసుకుంటున్నాం. అలాగే ఈ పట్టాభిషేకానికి గుర్తింపు ఏంటంటే మెయిన్గా మన యొక్క కాపు సంఘంలో చాలామంది ఇరవై ఐదు పర్సెంట్ ఉన్నారు, కానీ కానీ మనం సహకరించే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో మన సంఘంలో, మన కాపు సంఘంలో అందరూ కూడా ఐక్యతగా ఉండి, అందరూ కూడా మన అందరికీ కూడా ఐక్యత సమాధానం చేసుకొని ఈ యొక్క కాపు సమావేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డెవలప్మెంట్ అవ్వాలని నేను కోరుకుంటూ, వాళ్ళ యొక్క ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, తర్వాత ఇండస్ట్రీలుగా ప్రతి ఒక్కళ్ళు కూడా డెవలప్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇలా కోరుకునే టైంలో ప్రతి ఒక్కరు అనే అనేక అడ్డంకులు వస్తూ ఉంటాయి. ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ ఏదైనా కానీ ఈ యొక్క రాయల వారు ఈ యొక్క మన బ్లడ్ రిలేషన్ ఏదైతే ఉందో ఈయన దేశం మొత్తం కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా అన్ని దేశాల్లో కూడా ఆయన యొక్క విగ్రహ దేవాలయాలు కట్టించి ఆయన ఎన్నో రకాలుగా ఈ యొక్క దేవస్థానాలు కట్టించి, దేవస్థానాలు మామూలు దేవస్థానాలు కాదు, రకరకాల దేవస్థానాలు రాజ్యాలు ఏలి అన్నీ కూడాను చేసినటువంటి వ్యక్తి మహానుభావుడు ఆయన శ్రీకృష్ణదేవరాయలు గారు. ఆయన శ్రీకృష్ణదేవరాయలు గారు మన అడుగుజాడలో మనం ఉన్నాం కాబట్టి, ఆయన యొక్క బ్లడ్ రిలేషన్లో మనం ఉన్నాం కాబట్టి మనం కూడా మన యొక్క మన వంతు సహాయంగా మనం కూడా మన కాపు కులస్తులకి మనం ఏదో రకంగా మన అండగా ఉండి మనమందరం కూడా ఐకమత్యంగా మేము చేస్తాము, మేము ముందున్నాము, మేము చేయాలి అనే ఒక దీక్షతోటి ప్రతి ఒక్కళ్ళు కూడా కంకణం కట్టుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మన సమాజంలో ఈ మన కాకులస్తుల్ని మన అందరూ వాడుకుంటున్నారు. కానీ మనం ఎప్పుడు కూడా ఎవరు కూడా మనల్ని గద్దెక్కించిన పాపాన్ని బాలేదు. కాబట్టి ఈ యొక్క సమాజంలో ఈ యొక్క నేను మెసేజ్ చెప్పేది ఏంటంటే, మనం కాపులు కాపులు కాసేవడం కాదు, కాపులు కాపులు మొదటి నుంచి కాపులు కాసాం కాసాం కాసిన కాసాం కాసిన తర్వాత ఈ రోజు ఈ కాపులు కలసలు కాపులు కావాలి కాదు, ఇవాళ రాజకీయంగా ఎదగాలి, ఇండస్ట్రీగా ఎదగాలి, ఎడ్యుకేషన్గా ఎదగాలి, అన్ని రకాలుగా రంగాల్లో ముందుండాలి. మన యొక్క కాపు యొక్క జనజీవితంలో మనం అందరం కూడా ఏకీకృతంగా ఉండాలని నేను కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఇది ఆశీర్వదించుకుంటున్నాను.
Thank you sir. Sir నమస్తే సార్. పది సంవత్సరాలుగా ఈ ప్రోగ్రామ్ని విజయవంతంగా నడుపుతున్న ఘనత మీకే దక్కుతుంది. చెప్పండి సార్, అసలు ప్రోగ్రామ్ యొక్క ప్రాధాన్యత ఏంటి?
నేను ఈ రోజున శ్రీకృష్ణదేవరాయలంటే గత ఐదు వందల సంవత్సరాల క్రితమే దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పిన ఏకైక రాయలవారు శ్రీకృష్ణదేవరాయలు వారు. అదేవిధంగా సౌత్ ఇండియా మొత్తం కూడా ఆయన గుడులు కానీ, ఎన్నో చెరువులు కానీ, ప్రజలకి ఏ ఎటువంటి సదుపాయం కావాలా, రోడ్లు కానీ, అలా చరిత్రలో నిలిచిపోయేటట్టుగా ఆయన కట్టిన గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తిని మేము స్మరించుకుంటూ, అలాంటి వ్యక్తి మా జాతిలో పుట్టడం మేము గర్వకారణంగా చెప్పుకుంటూ ఈ రోజున ఆయన యొక్క పట్టాభిషేకాన్ని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలని రాష్ట్ర కాపు జేఏసీ తరపున మరియు అదేవిధంగా అఖిల భారత శ్రీకృష్ణదేవరాయల ట్రస్ట్ తరపున మేము చేస్తున్నామమ్మా.
Okay sir, thank you so much. మీరు మరెన్నో ప్రోగ్రామ్స్ ఇలా న- జరుపుకోవాలని కోరుకుంటూ మా ఛానల్ తరపున thank you sir.
Dhan ధన్యవాదాలు.
ఇటు ఇటు ఉండండి.
నువ్వు టోపీ ఒంటరిగా పట్టి లేకపోతే టోపీ లేదు వెళ్ళిపోయి ఉండు. పోయినసారి కూడా టోపీ పెట్టుకోవాలా? టోపీ పెడితే బాగుండు. అదే
ఆడ కూడా అది ఏడాడే.
తీయకూడదండి, ఆయన దేవరాయలు కదా, శ్రీకృష్ణ దేవరాయలు చేతుల మీదుగా సన్మానం జరుగుతున్నట్లు లెక్క.
గారి పట్టాభిషేకం మహోత్సవ సందర్భంగా పెద్దలందరినీ
చక్కగా ఏర్పాటు చేసుకుందాం. మీరందరూ కూడా సహకరిస్తే తప్పకుండా తొందరలోనే ఆ ప్లేస్ కూడా చూసి పెట్టిద్దాం.
Thank you sir, మంచి కార్యక్రమాన్ని సపోర్ట్ ఇచ్చినందుకు మన జేఏసీ తరఫున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అంగరంగ వైభవంగా
ఫోటో అన్న
ఆడిటోరియం లోపలికి వచ్చి కూర్చోవలసిందిగా మనం చేసుకుంటున్నాం. సన్మాన కార్యక్రమాలు జరుగుతున్నవి, తిలకించవలసి.
అలాగే చెప్తాను చేయండి.
ఇది ముడేయాలండి. ఏమండి ముడేయండి, ఏడు ముడేయండి.
అంతే కదా అన్న ఫోటో
దా రాజు, దా
రండి అన్నగారు, ఎవరైనా సన్మాన గ్రహీతలు అన్నగారు పిలిచిన వాళ్ళందరూ పైకి రండి.
రవి పైకి రా.
చాలు పెద్దలు.
వెరీ గుడ్. బాపట్ల తాడిపాపయ్య గారు మా బంధువులు, మీకు తెలియదు మీ తరం. సరే సరే.
ఏంటి అడ్డం పెట్టి ఆయన కంగారు పెట్టి తీసేయకండి. తప్పండి, పక్కనే ఉన్న అన్నయ్య గారు తీస్తే అలా సార్ శ్రీకృష్ణదేవరాయ రెండు ఉంటాయి మళ్ళీ. అక్కడ కూర్చోండి అన్నయ్య గారు మాతో కూడా తీయండి, కంగారు ఏం లేదు.
సాయిబాబు గారు మీరిద్దరండి. ఇది మనం
సార్ ఇటు
నుంచి వచ్చినప్పుడు మీరు ఏరి
కూర్చోండి అన్న. ఫోటో బాగా
చెప్పు ఏడి రావాలా రావాలా?
మీరు ఎక్కండి.
గుడ్ మార్నింగ్ అంటాడు, గుడ్ నైట్ అంటాడు, దొడ్లో వదిలిపెట్టాడు, బాత్రూమ్ వదిలిపెట్టాడు. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు?
అభిమానం అండి.
నుంచోండి అన్నగారు. నెక్స్ట్.